బయలుదేరిన దగ్గర నుంచి ఎంతవరకు వచ్చావు, ఎక్కడున్నావు, బస్ స్టాండ్ దిగా, కారు పంపించిన అలాగా అడిగేవాడు. దాన్ని కొనసాగించడం అనేది కుటుంబంలో సాధారణంగా చాలా రచయితలలో నేను ఎప్పుడు చూడాలి, అసలు సాహిత్యం అనేది పట్టదు. కానీ వశిష్ఠ ఈ రోజున మళ్ళీ ఆ నాన్న గుర్తు చేశాడు. నేను గుంటూరు టర్నింగ్ తిరుగుతున్నప్పుడు ఫోన్ చేశాడు, ఎంతవరకు వచ్చారు ప్రకాష్ గారు, మళ్ళీ ఇంకొకసారి పర్వాలేదు సుబ్బయ్య గారు వాళ్ళ అబ్బాయిలో ఉన్నాడని చెప్పేసి నాకు పూర్తి ధైర్యం వచ్చింది. అది కొనసాగింపు చాలా ఇళ్లలో ఉండదు. ఏదైనా సుబ్బయ్య గారిని మర్చిపోలేని కొన్ని క్షణాలు గుర్తు చేశారు. పాపినేని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇటీవల కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు స్వీకరించి తెలుగు గొప్పతనాన్ని, పంచుగట్టు గొప్పతనాన్ని ప్రదర్శించి ఢిల్లీలో మన సంస్కృతిని చాటి చెప్పిన రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కీర్తిశేషులు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి జయంతి మరియు సాహిత్య పురస్కారాల ప్రదానం సభకు అధ్యక్షత వహిస్తున్న ప్రియమిత్రుడు, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి చలపతి ప్రకాష్ గారికి, వేదికపై ఆశీనులైన మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు గుంటూరు జిల్లా రచయిత సంఘం నిర్వహించిన పోటీల్లో తన కథా సంపుటికి పురస్కారాన్ని స్వీకరించిన యమున గారికి శుభాకాంక్షలు. అలాగే మరొక పురస్కార రచయిత వారు లేరు, ఖాదర్ షరీఫ్ గారికి నివాళి అర్పిస్తున్నాను. సోమేపల్లి గారి గురించి చాలా మంచి మాటలు చెప్పారు. నాకు కూడా వారితో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. సోమేపల్లి గారు మేడే నాడు పుట్టారు. ఈరోజు ఒక ప్రత్యేకత కలిగింది. అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా మాస్టర్ కూడా మీరు భవిష్యత్తులో కమ్యూనిస్ట్ అవుతారని చెప్పి నాకు కూడా మేడే అని రాశారు. అది అబద్ధం అనుకోండి. మాస్టర్ రాస్తారు 1వ తారీఖు అంటే మాస్టర్ రాసింది జనరల్గా ఉంటుంది. మా అయ్యవార్లు కూడా అలాగే రాశారు. అది ఒక విషయం అనుకోండి. నేనే కాదు, దమ్ము పెట్టింది అయ్యవారు రాశారు నాది అక్టోబర్లో. కానీ విషయం ఏంటంటే, వెంకట సుబ్బయ్య గారు కవి, కార్యకర్త. వాస్తవానికి కవిని కార్యకర్త ముందుంది. అట్లా ఆయన కవిగా తనను తాను రక్షించుకుంటూ కార్యకర్తగా మంచి కృషి చేశారు. నిజానికి ఆయనకి గుంటూరుతో పెద్ద సాహిత్య సంబంధాలు లేవు. కానీ ఆయన ఎక్కడున్నా కూడా, ఎక్కడ ఉద్యోగం చేసినా కూడా అక్కడ ఉన్న సాహిత్య మిత్రులతో సాన్నిహిత్యం నెరపారు. తాడేపల్లిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఒక చిన్న విషయం, ఉద్యోగిగా ఆయన చేసిన కృషిని గురించి కూడా ఒక ప్రస్తావన చేయాలి. తాడేపల్లిగూడెంలో ఆయన ఉద్యోగం చేశారు. చేస్తే అక్కడ ఒక కాలనీకి సోమేపల్లి వెంకట సుబ్బయ్య కాలనీ అని పేరు పెట్టుకున్నారు. అది ఎవరు పెట్టించుకున్న పేరు కాదు, వాళ్ళ ప్రేమతో పెట్టుకున్న పేరు. ఆయన అక్కడ వాళ్ళందరికీ నివేశన స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవటానికి ఒక గొప్ప అవకాశం కల్పించి వాళ్ళను ఒక ఇంటి వారిని చేసిన వ్యక్తి, ఉత్తమ వ్యక్తి, సంస్కారం కలిగిన వ్యక్తి. కాబట్టి వాళ్ళు తాడేపల్లిగూడెంలో ఆ పేరు పెట్టుకున్నారు. అది గొప్ప విషయం ఆయన వ్యక్తిత్వానికి సంబంధించి. ఆయన కవిత్వానికి సంబంధించి కూడా ఆయన కవిత్వంలో వాళ్ళూరు కనపడుతుంది, కాశ్మీరు కనపడుతుంది, అన్యాయంగా బలైపోతున్న గాజా కూడా కనపడుతుంది. ఈ మూడు గ్రామ ప్రాంతీయత నక్షత్రం నుంచి జాతీయత, అంతర్జాతీయత అన్నీ ఆయన కవిత్వంలో, ఆయన నాణ్యంలో కూడా కనపడుతుంది. ఆయన నాణ్యలకు చిన్నాన్న అని చెప్పి కూడా ఒక పేరు తెచ్చుకున్నారు. ఆయన తదేక గీతం అనే పుస్తకాన్ని మన గుంటూరు పుస్తక ప్రదర్శనలో ఆలస్యం తరపున ఆవిష్కరణ జరిపాం. ఆ పుస్తకం మీద నేను ఒక సుదీర్ఘమైన వ్యాసం కూడా రాశాను. కానీ ఆయన గుంటూరు వచ్చిన తర్వాత పరిచయం అయ్యారు. చాలా ప్రేమగా, చాలా గౌరవంగా ఉండేవారు. ప్రతి సభలోనూ అందరినీ కలుపుకొని పోయేవారు. ప్రతి సభలోనూ నన్ను కానీ మా శివశంకర్ని కానీ చాలా ఆప్యాయంగా ఆహ్వానించారు, మా చేత మాట్లాడించారు. ఇవన్నీ గొప్ప విషయాలు అన్నమాట. ఒక సంస్థ పెడితే అది ఒకదానికి పోటీ, మరొక దానికి ఇది అని. కానీ ఆయన ఆ సంస్థను ఒక మంచి సంస్థగా తీర్చిదిద్దారు. నేను అంటుండేవాడిని, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ఆవిర్భావ సభ విజయవాడలో నిర్వహించారు. ఏమంటే మాది ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం, మీది ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం. అభ్యుదయ అనే పదం మాత్రం లేదు, కానీ మన ఇద్దరి రెండు సంస్థల పథాలు, మార్గాలు ఒకటే కావాలని కూడా ఆ రోజు చెప్పారు. నిజానికి ఆయన కవిత్వంలో కానీ ఆయన వ్యక్తిత్వంలో కానీ ప్రగతిశీల దృక్పథం అనేది చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అలాగే ఆయన ఇతర సంస్థలతో కూడా చాలా సన్నిహితంగా ఉన్నారు. వ్యక్తిగతంగా చెప్పారు నాతో కానీ శివశంకర్తో కానీ. మా అభ్యుదయ రచయితల సంఘంతో కూడా ఆయన చాలా సన్నిహితంగా ఉన్నారు. ఆయన మా పుస్తక ప్రచురణకు కూడా ఆర్థిక సహాయం అందించారు. చిన్న పనున్నా కూడా ఇంటి దాకా వచ్చేవాళ్ళు, ఫోన్తో సరిపోయే పని అయినా కూడా ఇంటి దాకా వచ్చి ఆయన ఆ బాధ్యతలు నెరవేర్చడంలో తాను ముందుండే వ్యక్తి అన్నమాట. వెంకట సుబ్బయ్య గారు మనందరికీ ఎప్పటికీ గుర్తుండే వ్యక్తి. ఆయన మనకు ఒక మంచి కవిని కూడా వశిష్ఠ ద్వారా అందించాడు. వశిష్ఠ మంచి కవిత్వం రాస్తున్నాడు. 2-3 పురస్కారాలను బహుమతులను అందుకున్నాడు. భవిష్యత్తులో కూడా అతని తన తండ్రి వాతావరణాన్ని అందించిన సాహిత్య వారసత్వాన్ని నిలుపుకుంటాడని, ఇలాగ కార్యక్రమాలు నిర్వహిస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇంకో చిన్న విషయం ఏంటంటే, మా ప్రియమైన అక్క షేక్ కాసింబి గారు ఇందాక నేను చెప్పారు, గుంటూరు జిల్లా రచయిత సంఘంలో ఆమె చాలా క్రియాశీలంగా ఉండే వ్యక్తి, మంచి రచయిత్రి, అన్నిటికీ మించి చాలా సౌహృదయురాలు. ఆమె గుంటూరు వదిలిపెట్టి హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి వెళ్తున్నానన్నారు. నాకైతే చాలా బాధ కలిగింది. కానీ ఎక్కడైనా కొడుకుల దగ్గర ఉండాలి, ఎక్కడైనా ఆమె ఉన్న క్షేమంగా ఆప్యాయంగా ఉండాలని మేమందరం ఆమెతో సాయంతో నెరపుతామని చెప్పి ఆమెకి ఈ సభ ద్వారా వీడ్కోలు కూడా పలుకుతున్నాను. మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.